నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మంచి విషయాలు చెప్తానండి. ఇది మంచో చెడో ఏదో ముందైతే నాకు ఒక లైక్ ఇవ్వండి, పూర్తిగా విన్నాక కామెంట్ పెట్టండి. మీ కామెంటే నాకు ఒక ఎనర్జీ అండి. అందుకని మళ్ళా ఇంకొక వీడియో చేయడానికి కానీ ఇంకొకరు చూడడానికి కానీ అన్నిటికీ పనికి వస్తుంది కాబట్టి కామెంట్ పెట్టండి. అంటే కష్టాలు సుఖాలు అనేవి జీవితంలో ప్రతి ఒక్కరికి జరిగే సంఘటన. నాకు కష్టం లేదు, అన్ని సుఖాలే అని చెప్పేవాళ్ళు ఒక్కరు కూడా ఉండరండి. మనుషుల్లో ఎవరూ ఉండరు. ఇది పురాణాల్లో కూడా మనుషుల కన్నా ఎక్కువ బాధపడిన దేవీ దేవతలు ఉన్నారు. ఈరోజు ఒక విషయం చెప్తానండి. ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ఇద్దరు చదువులు అయిపోయాయి, జాబులు వచ్చాయి, ఫ్యామిలీ సెటిల్ అయిపోయింది అనుకున్న సమయంలో ఆ భార్య అమ్మగారికి కాస్త ఆరోగ్యం సరిలేదు. ఆమె ఊర్లో ఉంది. ఇక్కడ భార్య భర్త పిల్లల్ని పెట్టుకొని ఉన్నారు. వాళ్ళ ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చున్నారు. ఇక అమ్మాయికి పెళ్లి కుదిరింది. అంగరంగ వైభోగంగా పెళ్లి చేశారు. ఎంత అయిపోయిన తర్వాత అమ్మ మనసు కదండి, అయినా కూడాను కూతురికి పెళ్ళి అయిపోయింది కదా అన్న బెంగతోటి ఆమె చాలా డల్ అయిపోయిందండి. చాలా బాధపడిపోయి ఇక కూతురు ఇంతకాలం మన ఇంట్లో ఉండి, అంటే చాలా మందికి ఉంటుందండి ఈ విషయాలు. ఎందుకంటే ఒకసారి నేను చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు, మా అమ్మాయిని ఇల్లమ్మి పెళ్లి చేశాను, మళ్ళా దేవుడి రూమ్లోకి పోయి బోరుమని ఏడ్చాను అన్నారు. అంటే మగవాళ్ళకు కూడా వస్తుంది ఏడుపు, అంటే వాళ్ళు కడుపులో దాచుకుంటారు, ఆడవాళ్ళు బయట వ్యక్తపరుస్తారు. కాకపోతే ఈమె ఇట్లాగే ఆలోచించి కూతురు పెళ్ళైపోయింది అన్న బాధతో ఆలోచిస్తూ ఒక 2-3 నెలలు తన లోకంలో తనే లేకుండా ఇదే ఆలోచనతోటే బ్రతికిపోయింది. ఈ ఆలోచనతోటి ఊర్లో ఉండే తల్లి గురించి పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఆమెకు ఫోన్ చేయకుండా ఆమె ఆరోగ్య పరిస్థితులు అడగకుండా ఇట్లా నిర్లక్ష్యం చేసేసరికి ఆమె బెంగతోటి అనారోగ్యంతో ఆమె చనిపోయింది. 3 నెలలకే, కూతురికి పెళ్ళైన 3 నెలలకే ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది భారం. ఎందుకంటే అప్పటిదాకా ఈ కూతురు దిగులతోనే ఉన్న తల్లి అమ్మ చనిపోయేసరికి పూర్తిగా అసలు ఇంకా నా వేస్ట్ నా జీవితమే అనుకుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ కూతుళ్ళు ఒక ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు అనమాట ఊర్లో ఉండేటప్పుడు. ఇక అమ్మ చనిపోయిన తర్వాత ఈ బెంగతోటే ఈమె ఇక ఇంట్లో కూతురు లేదు కదా, అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇక భర్త కొడుకు ఉన్నాడు. కొడుకు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాడు, నైట్ వస్తాడు, లేదా నైట్ పోతాడు, పొద్దున్నే వస్తాడు, పడుకుంటాడు, మళ్ళా భోజనం చేసుకొని మళ్ళీ నైట్ వెళ్ళిపోతాడు. ఈ లోపల భార్య భర్త ఉన్నారు. ఈ భార్య భర్త ఈమె ఇంత బాధలో కూడాను ఈ విషయాలన్నీ మీరు బాగా వినండి, ఎందుకంటే ఈ విషయంలో మీరు ఎలా మసులుకోవాలో తెలుస్తుంది. ఇక ఈ బాధలో ఈమె ఈ భర్త గురించి పెద్దగా పట్టించుకోలేదండి. ఎందుకంటే ఎప్పుడు తన బాధే తన బాధ. ఎప్పుడైనా కూడాను మనకి ఎన్ని బాధలున్నా కూడాను మనం మన చిరునవ్వే, మన నవ్వే, మన సంతోషమే. మన లోపల ఎంతన్నా బాధ పెట్టుకోండి, బాధపడండి, ఎదుటోళ్ళకు మనం సంతోషంగా కనిపిస్తే అవతల వాళ్ళు కూడాను హ్యాపీగా ఉంటారు. అది అంతా అయిపోయినాక తెలుస్తుందండి ఎవరికైనా కూడాను. తర్వాత ఆమె కాస్త నిర్లక్ష్యం చేసేసరికి ఇక ఈయన ఆ భార్యని ఏమనలేక ఆమె బెంగతో ఉంది కదా అన్నట్టుగా ఈయన కూడాను ఈయన పాటికైనా కొంచెం చెడు వ్యసనాలకి దగ్గరయ్యాడు. ఆరోగ్యం క్షీణిస్తుంది కదండి, ఒక వయసు అయిపోయిన తర్వాత ఆరోగ్యం క్షీణిస్తుంది. ముందే ఉంది, తర్వాత ఇంకొంచెం ఎక్కువ అయిపోయింది. ఎక్కువైనప్పుడు ఇంకా ఆరోగ్యం కూడా క్షీణించింది. పైకి పెళ్లి కాలేదు, ఇట్లా ఈయనకు ఆరోగ్యం బాగలేదు. తర్వాత మళ్ళా ఈ రెండు పోయాయి అనంగా, అంటే కష్టాలనేది చూడండి, ఒక చిన్న కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని ఎదుర్కొనే లోపల ఇంకొక పెద్ద కష్టం వచ్చేసరికి ఆ చిన్న కష్టాన్ని మర్చిపోతారు. మళ్ళా ఆ పెద్ద కష్టాన్ని కూడా ఇంకొంచెం పెద్ద కష్టం వచ్చింది అనుకోండి, ఇంకా మర్చిపోతారు. ఇది జీవితం అంటే. సంతోషం అనేది ప్రతి ఒక్కరిలో, కానీ సంతోషాలు అనేవి మనకి ఎక్కువ గుర్తుండవండి. మనం పడిన కష్టాలు ఎక్కువ గుర్తుంటాయి. కానీ ఆ కష్టాల్ని మర్చిపోయినప్పుడే మనకి జీవితం మీద ఆశ పెరగద్ది. అందువల్ల ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే పూర్తిగా వింటే మీరు ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనే విషయం మీకు అర్థమవుద్ది. కాబట్టి కొంచెం లెంగ్తీ అయినా కూడాను చూడండి. ఇక అబ్బాయి ఉన్నాడు పెళ్ళికి. ఇంకా ఈ అబ్బాయి ఈయనకి ఆరోగ్యం క్షీణించి హార్ట్ అటాక్ వచ్చి ఆ భర్త చనిపోయాడు. ఆ భర్త చనిపోయిన తర్వాత అప్పుడు కానీ ఆమెకి తెలిసి రాలేదు, అయ్యో ఇంతమందిని ఒక్కరి కోసం ఇంతమందిని నేను నిర్లక్ష్యం చేసుకున్నాని అని. మళ్ళా కాస్త అప్పటికి కూడా రియలైజ్ అవ్వకుండా తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటే ఉండేది ఒక్కగానొక్క కొడుకు ఇంట్లో. ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే అమ్మ ముఖమే చూడాలి. అమ్మ ముఖం చూస్తే అమ్మ ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటుంది. ఈ ఏడుపుకి ఆ అబ్బాయికి విరక్తి పుట్టిపోయేటట్టు చేసేసింది ఆ తల్లి. ఆ అబ్బాయి ఎంత మంచోడు కాకపోతే బా ఏంది తలకాయ నొప్పి అనని ఇంటికి రాకుండా లేడు. కానీ అమ్మని అంత బంగారంగా చూసుకున్నాడు ఆ కొడుకు. ఆ తర్వాత ఆ అబ్బాయి చూసి చూసి ఇంక లాస్ట్కి అమ్మ కోరిని అన్నీ చేశాడు, అమ్మ కోరిని అన్నీ చేశాడు. ఎందుకంటే మనం ఇక్కడ కాదు ఇంకొక దగ్గర పోదాం, మర్చిపోదాం, ఇక్కడ ఉంటే మీ నాన్న గుర్తు వస్తున్నాడు, ఇట్లా అన్ని చెప్తూ ఇల్లు మార్పించింది. తర్వాత అక్కడికి పోయినాక తన ఇష్టాలు ఏమేం కావాలో అవన్నీ చేసి పెట్టాడు. అన్నీ చేసి పెట్టినా కూడాను అయినా కూడా ఆమె అప్పుడప్పుడు తలుచుకొని తలుచుకొని, అంటే వెంట వెంటనే జరిగిపోవడం కదా, ఇలా పెళ్లి జరిగింది, కూతురు దూరంగా ఉంది అత్తగారింట్లో, ఇట్లా అమ్మ చనిపోయింది, అమ్మకి ఆ కూతురు అంటే ప్రాణం, ఈ కూతురికి ఆ అమ్మ అంటే ప్రాణం, ఇద్దరు ఆ అమ్మ లేదు, ఈ బాధతోటి బాధపడింది. వెంటనే ఇంకొక 2 సంవత్సరాలకి భర్త చనిపోయాడు. ఇవన్నీ అంతా 3 సంవత్సరాల లోపలే, 3 కూడా కాదు 2 సంవత్సరాల లోపలే మొత్తం జరిగిపోయాయి. ఈ జరిగిపోయిన వాటిని అన్ని తలుచుకొని తలుచుకొని కుమిలిపోతుంటే ఈ కొడుకు ఎంత వరకు సాధ్యపడిందో అంతవరకు చేశాడు. చేసి చేసి లాస్ట్కి ఇక దీనికి ఒక ముగింపు అంటూ ఉండాలి కదా అని ఆ అబ్బాయి గట్టిగానే మాట్లాడాడు అమ్మతోటి. ఎప్పుడూ వాళ్ళనే తలుచుకొని ఏడుస్తూ ఉంటే ఇంక మేమంతా చనిపోయామా అని అడిగేశాడు. మేము చనిపోయామా అని అన్నప్పుడు ఆ తల్లి మనసు భలే క్షోభపడిందండి. ఎందుకంటే మన జీవితం అనేది ఒక రైలు ప్రయాణం లాంటిది. ఆ రైలు ప్రయాణంలో మన గమ్యం వచ్చినప్పుడు మనం దిగిపోక తప్పదు. అట్లాగే మన పక్కన కూర్చున్న వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు మన ఇంట్లో సభ్యులు కూడా మన పక్కన కూర్చున్న ప్రయాణికులు లాంటి వాళ్ళే. మన జీవితంలోకి మధ్యలో వస్తారు, మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగా మన పాత బంధాలు పోయినాయి కదా అనుకొని మన కొత్త బంధాలను వదిలేసుకుంటే ఎట్లా? కానీ ఆ అబ్బాయి అన్న మాటకి ఆమె చాలా బాధపడిపోయింది. అవును కదా, నేను ఎందుకు ఇట్లా బాధపడుతున్నాను, ఉన్న నా ఒక్క కొడుకుని బాగా చూసుకోవాలి కదా అనుకొని ఆమె ఆ రోజు నుంచి ఇంకా ఆ అబ్బాయి ముందు ఏడవలేదు. ఒకవేళ ఏడ్చుకున్న ఆ అబ్బాయి ముందు ఏడవకుండా విడిగా బాధపడుకొని ఆ తర్వాత మర్చిపోవడానికి కాస్త మనకి పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారండి అప్పట్లో. అంటే మన కష్టాలను మర్చిపోవాలంటే ఏం చేయాలి, కొంత జ్ఞాపక శక్తి కూడా పోద్దండి అప్పుడు ఈ స్ట్రెస్లో పడిపోయి. ఆ జ్ఞాపక శక్తి పెంచుకునే దానికి ఏంటి మార్గాలు, ఇలాంటివన్నీ భక్తి ఛానల్లో చూసి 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 కాస్త జీవితాన్ని మెరుగుపరుచుకుంది. మెరుగుపరుచుకొని తర్వాత ఇంకా అలా అలా కాస్త అమ్మాయిని ఇచ్చింది కదా, ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళ తరపున కాస్త బంధువులు ఉన్నారు. బిడ్డలకు వచ్చిన వాళ్ళే మన బంధాలు అనుకోవాలి. ఇక ఆ తర్వాత ఇక అబ్బాయికి పెళ్లి చేయాలి. ఇంకా మనసు కుదుట పెట్టుకుంది కాస్త. ఇంకెట్లయినా మనం ఆడ మనిషి అన్నాక ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ కష్టాలని దాటుకొని మళ్ళా ముందుకు సాగిపోతూ ఉండాలి. ఆ తర్వాత అబ్బాయి ఒక మంచి పొజిషన్లోకి వచ్చాడు. దేనికి లోటు లేదు, మనుషులు తప్పితే ఇంక దేనికి లోటు లేని ఆమెకి ఈ బాధతో బాధపడి పడి లాస్ట్కి ఆ అబ్బాయి అన్న మాటకి ఏడవకూడదు, బాధపడకూడదు, నేను నా కొడుకు కోసమే బ్రతకాలి అనుకొని, ఆమె నా పిల్లల కోసం బ్రతకాలి అనుకొని అమ్మాయిని అత్తారింటికి ఇచ్చినంత మాత్రం మనకేం దూరం కాదండి, కాకపోతే మన కళ్ళ ముందు ఉండదు కదా అన్న ఒక బాధ అంతే. ఇక అమ్మాయి లేదు, అబ్బాయి ఒక్కడే ఉన్నాడు, వాడి కోసమైనా ఈ తల్లి బతకాలి కదా అన్న ఉద్దేశంతో ఆమె హ్యాపీగా ఉంటూ ఆ తర్వాత మళ్ళా మొదలుపెట్టింది. ఎందుకంటే ఇవన్నీ విని మొదలుపెట్టి, ఈ మొదలుపెట్టిన తర్వాత ఇక పెళ్లి సంబంధాలు అవి చూసి ఇప్పుడు ఆమెకి వియ్యంకులు ఉన్నారు కదా వాళ్ళ అమ్మాయి తరపున, ఆ వియ్యంకుల ద్వారానే మాటలు పెద్దవాళ్ళతోటి మాట్లాడి మా పెళ్లి సెటిల్ చేసి ఆ అబ్బాయికి కూడా పెళ్లి చేశారు. పెళ్లి చేశాక ఈరోజు ఆ కోడలు తరపు చుట్టాలు, కొడుకు కూతురు పక్క చుట్టాలు అంటే వియ్యంకులు, వాళ్ళకు వచ్చిన వియ్యంకులు వీళ్ళందరూ కూడా బంధాలు వచ్చేసి ఇప్పుడు ఒక మంచి జీవితం గడుపుతుంది. అంటే అయిపోయింది ఇంకా జీవితం, నా భర్తతోటే మా తల్లితోటేను అనుకొని ఇక నేను ఎందుకు బ్రతకాలి అనుకున్న ఒక ఆడమనిషి జీవితంలో మళ్ళా కొత్త బంధాలు వెతుక్కుంటూ వచ్చాయి. ఎందుకంటే మన జీవితం ఒక రైలు ప్రయాణం లాంటిది అని అప్పుడు తెలుసుకొని లైఫ్ ఇప్పుడు అలా సాగిపోతూ ఉంది. కానీ ఎంతైనా కానీ మనము జీవితంలో మనం బ్రతకాలి, గెలవాలి, నెగ్గాలి అనుకున్నప్పుడు కష్టాలన్నిటినీ మర్చిపోయి కొత్తగా సుఖాలని అంటే సంతోషాలని వెతుక్కుంటూ ఉంటే మళ్ళా జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. దీనివల్ల నీతి ఏంటంటే ఒక్క స్త్రీ గనక ఇంట్లో బాధపడిపోయి కృంగిపోతే ఇల్లు మొత్తం కృంగిపోద్దండి. దీన్ని బట్టి ఎందుకంటే కూతురు కోసం ఏం బాధపడి నిర్లక్ష్యం చేసింది తల్లిని, తల్లి కోసం బాధపడి భర్తను నిర్లక్ష్యం చేసింది, భర్త చనిపోయాక కొడుకుని నిర్లక్ష్యం చేసింది. కానీ ఆ కొడుకు ఇక వయసులో ఉన్నాడు కదండి, ఎంతకాలం చూస్తాడు? ఎవరికైనా విసిగే కదా. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి ప్రతిరోజు వచ్చి మీ దగ్గర మీ కష్టాలు చెప్పి వాళ్ళ కష్టాలు చెప్పి మిమ్మల్ని మీకు విసిగిస్తుంటే మీకు కొన్నాళ్ళకి ఏమనిపిస్తుంది? అసలు మన ముఖమే చూడాలనిపిది వాళ్ళకి. కాబట్టి మనం ఎప్పుడైనా మన కడుపులో మనం ఒక సినిమా చూస్తాం చూడండి, కడుపులో ఎన్నో బాధలు పెట్టుకొని ఉంటారు వాళ్ళు సొంత జీవితంలో, నిజ జీవితంలో. ఆ నిజ జీవితంలో బాధలు కూడా పక్కన పెట్టేసేసి నటిస్తారు. అట్లాగా మన జీవితం కూడా ఒక నటన లాంటిదండి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడాను మనం ఎదుటోళ్ళ కోసమైనా సరే నటిస్తూ సంతోష పెట్టాలి ఎదుటోళ్ళని. కాబట్టి ఆ సంసారం బాగుండాలి అనుకుంటే మన లోపల ఎన్ని బాధలు ఉన్నా కూడాను మనము సంతోషంగా ఉంటే ఆ ఇల్లంతా సంతోషంగా ఉంటుందని. అందుకనే నేను ఈ విషయం అందరికీ తెలియజేయాలని అంటున్నానండి. ఆ కూతురికి ఒక పిల్లలు పుట్టారు, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక కొడుకు పెళ్ళయింది. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు వాళ్ళు అందరు కలిసి ఇప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ ఇంటికి వీళ్ళు పోతా, వీళ్ళింటికి వాళ్ళు పోతా, అట్లా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఇక ఆమె కాస్త కాస్త కష్టాలను మర్చిపోతూ ఇప్పుడు మామూలు జీవితంలోకి వచ్చింది. ఇప్పుడు 24 గంటలు మనము ఆడవాళ్ళమే ఇంట్లో ఉండి అందరినీ చూసుకోవాలి, మంచి చెడులు. అలాంటిది మనమే కృంగిపోతే ఇక ఫ్యామిలీ ఎలా బాగుంటుంది? ఎప్పుడైనా కూడా ఫ్యామిలీలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, 10 మంది ఉన్నా, ఎవరున్నా ఒక్కరు డల్గా ఉంటే ఫ్యామిలీ అంతా డల్ అయిపోద్దండి. దాన్ని బట్టి ఆలోచించుకొని మనం ఎంత సంతోషంగా ఉంటామో మన ఇంటిని కూడాను అంత సంతోష పెట్టగలం. కాబట్టి వీలైనంత వరకు ఎన్ని కష్టాలున్నా మీరు సంతోషంగా ఉండండి. ఆ తర్వాత మీ ఇంట్లో వాళ్ళని కూడా సంతోష పెట్టండి. ఈరోజైతే నా వీడియో ఇంతేనండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి.